ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. పేతురుకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, గమనించండి, ఆశ్చర్యపడకుడి అని పేతురు చెప్పాడు. ఇది ఒక ఆజ్ఞ. క్రైస్తవ జీవితములో భాగముగా శ్రమలను ముందే ఊహించండి అని అతడు చెప్తున్నట్టుగా మనము గమనించగలము. సాధారణముగా మనుషులు శ్రమలు ఎదురైనప్పుడు నాకు ఏదో వింత జరుగుతుందని ఆశ్చర్యపోతారు. అయితే వాటి గురించి ముందే తెలియజేయబడిన క్రైస్తవులు అలా ఉండకూడదు. శ్రమలు వచ్చినప్పుడు మనం ఆశ్చర్యపోకూడదు. మనము ముందుగానే వాటిని ఊహించాలి. కష్టాలు వచ్చినప్పుడు ఆశ్చర్యపోకూడదని, బాధలు అనుభవించాలని పరిశుద్ధ లేఖన భాగము మనకు పదే పదే గుర్తు చేస్తుంది. ప్రియులారా, అదే మాటలు స్వయముగా యేసు క్రీస్తు ప్రభు పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చినట్లుగా కూడా మనము చదవగలము. ప్రియులారా, ఒక మార్గము గుండా మనము వెళ్ళవలసి వచ్చినప్పుడు అది కరుకైన మార్గమని, దాని గుండా ప్రయాణించడం కష్టమని తెలిసినప్పుడు అటువైపుగా వెళితే ప్రమాదాలు, సమస్యలు తలెత్తుతాయని, బహుశా ప్రాణాలు సైతము కోల్పోవలసి వస్తుందని తెలిసినప్పుడు మనమెవరము కూడా అటువైపుగా వెళ్ళడానికి ఇష్టపడము. ఆ దారిని ఎంచుకోము. దూరము అయినా కూడా వేరొక మార్గము గుండా వెళుతాను అని చెప్తాము. అదే విధముగా రోడ్డు ప్రయాణము మనము చేసినప్పుడు కొన్ని చోట్ల ప్రమాదము జరుగు స్థలమని బోర్డు కనిపిస్తే ఆ ప్రాంతములో చాలా జాగ్రత్తగా, నెమ్మదిగా, ఏకాగ్రతతో వాహనాలు నడుపుతాం, బహు జాగ్రత్తగా వెళతాం. కానీ ప్రమాదముందని తెలిసి ఎవరు కూడా ప్రమాదానికి ఎదురెళ్ళము. అలాగే క్రైస్తవ్యములో శ్రమలు వస్తాయి అనంటే, క్రీస్తును నమ్ముకుంటే కష్టాలు వస్తాయంటే చాలామంది ఈ రోజులలో రక్షించబడటానికి, క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించడానికి వెనుకాడుతారు. ప్రియులారా, పౌలు గారు దేవుని దర్శనమును బట్టి రక్షించబడి క్రీస్తు కోసము తన జీవితాన్ని మార్చేసుకుని దేవుడంటే భక్తి శ్రద్ధలతో బ్రతికాడు. తన జీవితమే దేవుని కోసం అర్పించేశాడు. అన్ని ప్రాంతాలలో అంతటా క్రీస్తు సువార్తను గూర్చి చాటి చెప్తూ జీవించాడు. అయితే అలాంటి సమయంలో తన యెరూషలేమునకు వెళ్ళవలసిన సమయము వచ్చింది. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ముందుగానే అక్కడ తన కోసము శ్రమలు కాచుకొని ఉన్నాయని, తప్పక అటువంటి శ్రమల గుండా వెళ్ళవలసి ఉందని హెచ్చరించాడు, తెలియజేశాడు. అది తెలుసుకున్న శిష్యులు ఎంతగానో ఏడ్చారు. అతనిని యెరూషలేమునకు వెళ్ళవద్దని బ్రతిమలాడారు. అయితే పౌలు గారు మాత్రము ఎందుకు ఏడ్చి నన్ను బాధపెడతారు? క్రీస్తు కోసము బాధించబడటమే కాదు, చనిపోవడానికి కూడా నేను వెనుకాడను అని చెప్పాడు. అతడు మా యొద్దకు వచ్చి పౌలు నడికట్టు తీసుకొని తన చేతులను కాళ్లను కట్టుకొని, యెరూషలేములోని యూదులు ఈ నడికట్టు గల మనిషిని ఇలాగు బంధించి అన్యజనుల చేతికే అప్పగింతురని పరిశుద్ధాత్మ దేవుడు చెప్పుచున్నాడనెను. పౌలు, ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసెదరేలా? నేనైతే ప్రభువైన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే గాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పెను. ఇదిగో నేనిప్పుడు ఆత్మయందు బంధింపబడిన వాడనే యెరూషలేమునకు వెళ్ళుచున్నాను. అక్కడ నాకేమీ సంభవించునో తెలియదు గాని బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణములోనూ నాకు సాక్ష్యమిచ్చున్నాడని తెలియను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న రక్షింపబడిన నీవు నేను క్రీస్తు నిమిత్తము శ్రమలను అనుభవించుటకు ఆశపడుతున్నామా? అనుభవించగలుగుతున్నామా? క్రీస్తు శిలువ శ్రమలలో పాలి భాగస్థులము అవ్వగలుగుతున్నామా అని ఒక్కసారి ఆలోచిద్దాం. మన జీవితంలో ఊహించని కోరుకున్నవి జరగడము లేదని దేవుణ్ణి విడిచిపెట్టే, దేవునిపై అలిగే మనము కోరుకున్నవి ఇవ్వలేదని దేవుణ్ణి మార్చే మనము జీవితంలో అనుకున్నవి ఏవి జరగటము లేదని మందిరానికి వెళ్ళడము మానేసి మనము దేవుని కోసము శ్రమలు అనుభవించగలమా?
ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ అన్ని పరిస్థితులను తట్టుకుంటూ సాతాను దాడులకు, శోధనలకు సహించలేక ఇంకెంతకాలము ప్రభువా ఈ కష్టాలు, ఈ శ్రమలు నాకే ఎందుకు దేవా, నన్నెందుకు ఇంతగా పరీక్షిస్తున్నావు, నన్నెందుకు ఇలా వేధిస్తున్నావంటూ నీవు కలిగి ఉన్న శ్రమలను బట్టి దేవుణ్ణి ప్రశ్నిస్తున్నావా? క్రైస్తవులము అయినందుకు, ఈ దేవుని దగ్గరికి వచ్చినందుకు ఎప్పుడు శ్రమలే, ఎప్పుడు కన్నీరే అని అనుకుంటున్నావా? క్రైస్తవ్యము పూల పాన్పు అని జీవము గల దేవుడు ఎప్పుడూ చెప్పలేదు. క్రైస్తవులైతే శ్రమలు రావని ఆయన ఎప్పుడూ చెప్పలేదు. వాక్యములో కూడా ఆ రీతిగా ఎక్కడ వ్రాసలేదు. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. మనము శ్రమను అనుభవించవలసి ఉన్నదని మీతో ముందుగా చెప్పి తిని గదా, అలాగే జరిగినది, ఇది మీకు తెలియను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, శ్రమలు కూడా దీవెనలు ఎలా తెస్తాయో వినడానికి ఆశ్చర్యకరమైన, విశ్వసిస్తే అద్భుతాలను చూడగలము. చేయగల దేవునికి స్తోత్రములు. విధేయత ద్వారా యేసు క్రీస్తు ప్రభు మూడు లోకాలలో హెచ్చింపబడ్డాడు. యేసు కన్నా గొప్పవాడు మరొకరు లేరు. ఎందుకంటే యేసే శ్రమను సంపూర్ణముగా భరించినవాడు. మనము కూడా క్రీస్తు వలె శ్రమల ద్వారా విధేయత నేర్చుకోవాలి. భూమి మీద మనకు లభ్యమయ్యే శ్రేష్టమైన ప్రతిదీ శ్రమల నుండి వచ్చినవే. భూమి మీద ఉన్నవి మాత్రమే కాదు, పరలోకములో ఉన్న పెద్దలైన పరిశుద్ధులు సహితము శ్రమలు సహించడము ద్వారానే సింహాసనాసీనులు కాగలిగారని మనము మర్చిపోరాదు. శ్రమల ద్వారా అభివృద్ధి అని పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, ఐగుప్తీయులు ఇశ్రాయేలీలను శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలరి అని పరిశుద్ధ లేఖన భాగము మనకు ప్రబోధిస్తుంది. ప్రియులారా, క్రీస్తు శకము 54వ సంవత్సరము నుండి 68వ సంవత్సరము వరకు రోమా రాజ్యమేలిన నీరో చక్రవర్తి క్రైస్తవులను బహుగా హింసించాడు. జంతువుల చర్మములో క్రైస్తవులను చుట్టి వాటిపై నూనె పోసి నిప్పంటించి రాత్రి వేళల్లో దీపాలుగా ప్రకాశించుటకు వారిని వినియోగించుకునేవాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడొక విషయము మనము గమనించాలి.
నీరో చక్రవర్తి శ్రమల కాలములో ఉన్న క్రైస్తవుల సంఖ్య కంటే శ్రమల తర్వాత క్రైస్తవుల సంఖ్య రెట్టింపైనట్లు చరిత్ర సెలవిస్తుంది. ఐగుప్తులో కూడా ఇలాంటిదే జరిగింది. ఇశ్రాయేలీల అభివృద్ధి ఐగుప్తు రాజునే ఆశ్చర్యపరిచింది. అందుకే శ్రమల ద్వారా దీవెనలు కలుగుతాయని వాక్యము మనకు సెలవిస్తుంది. యోబు గ్రంథము చివరి అధ్యాయంలో మనము గమనిస్తే యోబు కుమార్తెలంతా సౌందర్యవంతులు, ఆ దేశంలో ఎక్కడా కనబడలేదని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడు. ఇదేదో బ్యూటీ క్వీన్స్ ఎంపిక లాంటిదని భావించకూడదు. ఇది పరిశుద్ధుని ఎంపిక. ఈ ఎంపికలో యోబు కుమార్తెలే గెలిచారు. అది దేవుని ఉచితమైన కృప. ఎందుకంటే ప్రియ సహోదరి సహోదరుడా, యోబు మహాశ్రమలు అనే కొలిమి నుండి వచ్చిన వ్యక్తి. పాత నిబంధన కాలపు భక్తులలో యోబు పొందినన్ని శ్రమలు మరెవరు పొందలేరు. అలాంటి శ్రమానుభవము ద్వారా వచ్చిన వ్యక్తికి జన్మించిన కుమార్తెలే ఈ సౌందర్య రాశులు. యోబు పొందిన శ్రమలే ఇందుకు తార్కాణము. ప్రియ సహోదరి సహోదరుడా, నాటి నవాబుల నుండి నేటి దొరబాబులను ఆకర్షించే వారి వస్త్రాలపై అలంకారంగా నిలిచే గులాబీ పువ్వు కూడా ఒక ముళ్ళ చెట్టు నుండి వస్తుందని తెలుసు కదా. గులాబీకి ఎంత సౌందర్యాన్ని దేవుడు ప్రసాదించాడో శ్రమలు పొందిన విశ్వాసి కూడా అంతే. గులాబీ పువ్వుకు గడ్డి పువ్వుకు ఎంత తేడా ఉందో శ్రమలు స్వీకరించిన వారికి, శ్రమలు తృణీకరించిన వారికి అంతే తేడా ఉంది అని మనము జ్ఞాపకము చేసుకోవాలి. రెండవది, శ్రమల ద్వారా మేలు కలుగుతుందని లేఖనములో మనము పరిశీలన చేసినట్లయితే, నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమనొంది ఉండుట నాకు మేలాయను అని కీర్తనకారుడు గానము చేశాడు. శ్రమ కలగక మునుపు, కలిగిన తర్వాత అనే రెండు అనుభవాలు ఈ కీర్తనలో మనము గమనించగలము. శ్రమలకు పూర్వము నేను త్రోవ విడిచి తిని అన్నాడు. ప్రస్తుతము అనగా శ్రమ కలిగిన తర్వాత నాకు మేలు జరిగింది, కట్టడలు నేర్చుకున్నాను అంటున్నాడు. నేటి క్రైస్తవ విశ్వాసులు శ్రమలలో మేలు ఉన్నదని గ్రహించాలి. శ్రమలలో దాగి ఉన్న మేలులేమిటో మరియా మార్తలకు బాగా తెలుసు. లాజరు ద్వారా వచ్చిన శ్రమలో వారికి మేలే జరిగింది. యోబు భక్తుడు చెప్పినట్లు దేవుడు మనకు శ్రమలను తూచి ఇస్తాడు. దేవుడు మన శ్రమలను నియమిస్తాడు. ఆయన ప్రమేయము లేకుండా ఏది సంభవించదు. శ్రమలే మన పరిశ్రమలని ఒక భక్తుడు తెలియజేశాడు. యెహోవా చేత శిక్ష పొందినవాడు ధన్యుడు అని లేఖనము సెలవిస్తుంది. వీటినే మనము తండ్రి చేసే గాయాలు అని పిలుస్తుంటాం. తండ్రి తన కుమారునికి మంచి జరగాలని శిక్ష విధిస్తాడు, కాని మరణించాలని కాదు. అందుకే శ్రమల ద్వారా మేలును పొందవచ్చు. ప్రియులారా, మరొకటి శ్రమల ద్వారా ఓర్పును పొందుకొనగలుగుతాము. అపోస్తుడైన పౌలు రోమా సంఘానికి రాసిన పత్రికలో మనము గమనిస్తే శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమలయందు అతిశయపడదుము లేక శ్రమలయందు ఆనందింతుము అని ఉద్బోధించాడు. కొంతమంది విశ్వాసులకు ఓర్పు ఉండదు. ఎవరి మీదంటే వారి మీద నిష్కారణముగా విరుచుకుపడుతుంటారు, బీపీ ఎక్కువ చేసుకుంటారు. అలాంటి వారికి ఓర్పు శ్రమల ద్వారా కలుగుతుంది. ఓర్పు కలగడానికి శ్రమ అనే మాత్ర మింగాలి, అది జబ్బును నయం చేస్తుంది. ప్రియులారా, శ్రమల ద్వారా విధేయతను నేర్చుకునగలము. అందుకే ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల ద్వారా విధేయత నేర్చుకొనెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాసి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు వారే శ్రమల ద్వారా విధేయత నేర్చుకుంటే మరి మన మాటేమిటి? మన ప్రభు ఎంతవరకు విధేయత చూపాడో పౌలు భక్తుడు తెలిపాడు. శిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేత పరలోకముందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి నాలుక మోకాలు యేసు నామమున వంగునట్లు దేవుడు ఆయన అధికముగా హెచ్చించెను. అక్కడ కొన్ని విషయాలు మనము గమనించాలి. అదేమిటంటే శ్రమ ద్వారా, విధేయత ద్వారా ఉన్నత స్థితి లభిస్తుందని. ప్రియ సహోదరి సహోదరుడా, 15వ శతాబ్దపు మధ్యకాలము నాటి పరిశుద్ధ లేఖన భాగము ఇంగ్లీష్లోనికి అనువదించబడింది. ఆంగ్ల భాషలో బైబిల్ మొదట దొరికిన ఇంగ్లాండ్లోని పట్టణాలలో హ్యాడ్లీ పట్టణం ఒకటి. హ్యాడ్లీ పాస్టర్గా ఉన్న డాక్టర్ రొలాండ్ టేలర్ దేవుని వాక్యాన్ని నమ్మకముగా బోధించేవాడు. ఊహించినట్లుగానే లండన్లోని బిషప్ మరియు లార్డ్ ఛాన్సలర్ ముందు హాజరు కావాలని అతనికి ఆజ్ఞ వచ్చింది. వారు అతనిపై మతోన్మాదని నేరము మోపి బైబిల్పై తనకున్న వైఖరిని మార్చుకోమని, లేదంటే కొయ్యపై కాల్చివేస్తామని అన్నారు. అందుకతడు ధైర్యముగా, నేను సత్యాన్ని బోధించడము మానను, దేవుని వాక్యము కొరకు శ్రమపడటానికి ఆయన నన్ను పిలుచుకున్నందుకు నేను దేవుని స్తుతిస్తున్నాను అన్నాడు. అప్పుడు వారు అతడిని కొయ్యపై కాల్చివేయమని చెప్పి వెంటనే హ్యాడ్లీకి తిరిగి పంపించారు. దారిలో అతడు చాలా ఆనందముగా ఉల్లాసముగా ఉన్నాడు.
చూసిన వారెవరైనా అతడు విందుకో వివాహానికో వెళుతున్నాడని అనుకున్నారు. అతడు తనకు కాపలగా వస్తున్న వారిని తమ దుష్టత్వాన్ని, చెడ్డ జీవితాన్ని విడిచిపెట్టి పశ్చాత్తాపము చెందమని హృదయమంతటితో వేడుకున్నప్పుడు వారతని మాటలకు కన్నీరు కార్చారు. అతడు చాలా దృఢముగా, నిర్భయముగా, ఆనందముగా మరి చనిపోవడానికి సంతోషముగా ఉండడము చూసి వారు ఆశ్చర్యపోయారు. ప్రియ సహోదరి సహోదరుడా, అతడిని కాల్చవలసిన చోటికి వారందరూ చేరుకున్నప్పుడు అక్కడికి చేరుకొని కన్నీళ్లు పెట్టుకుంటున్న తన సంఘ సభ్యులందరితో డాక్టర్ టేలర్, నేను మీకు దేవుని పరిశుద్ధ వాక్యాన్ని తప్ప మరి దేనిని బోధించలేదు. నేను చెప్పినవన్నీ దేవునిచే ఆశీర్వదించబడిన పరిశుద్ధ బైబిల్ నుండి తీసుకొనబడినవే. ఈరోజు నా రక్తముతో దానికి ముద్ర వేయడానికి నేను ఇక్కడికి వచ్చానన్నాడు. అతడు మోకరించి ప్రార్థన చేసి కొయ్య దగ్గరికి వెళ్ళాడు. అతడు ఆ కొయ్యను ముద్దు పెట్టుకొని దానికి ఎదురుగా నిలవబడి తన చేతులు ముడుచుకొని తన కన్నులు పరలోకం వైపుంచాడు. అతడు ప్రార్థిస్తూనే ఉన్నాడు. వారు తనని గొలుసులతో బంధించారు. చాలామంది కర్రలు తెచ్చి అక్కడుంచారు. వారు మంట వెలిగిస్తున్నప్పుడు డాక్టర్ టేలర్ తన రెండు చేతులు పైకెత్తి, దయగల పరలోకపు తండ్రి, నా రక్షకుడైన యేసు క్రీస్తుని బట్టి నా ఆత్మను నీ చేతుల్లోనికి తీసుకో అంటూ ప్రార్థించాడు. అతడు ఏడవకుండా కదలకుండా చేతులు ముడుచుకొని మంటలో నిలబడ్డాడు. అతడు మరింత బాధపడకూడదని ఆ పట్టణానికి చెందిన ఒక వ్యక్తి మంటల వైపు పరిగెత్తుకొని వెళ్ళి పొడవైన యుద్ధపు గొడ్డలితో అతని తలపై కొట్టాడు. వెంటనే టేలర్ చనిపోయి మంటల్లో పడిపోయాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనము శ్రమను అనుభవింపవలసి ఉన్నదని మీతో ముందుగా చెప్పి తిని గదా, అలాగే జరిగినది. ఇది మీకు తెలియను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు నిమిత్తము మన సొంత ఆలోచనలు, తీర్మానాల మార్గాల నిమిత్తము కాదు, నిందలు బాధలు అనుభవించవలసి ఉంది. కానీ ఎవరైతే అంతము వరకు సహిస్తారో, ఎవరైతే మరణము వరకు నమ్మకముగా జీవిస్తారో, ఎవరైతే తమ విశ్వాసాన్ని కాపాడుకుంటారో, శోధనలను, శ్రమలను, పరీక్షలను జయిస్తారో వారికి దేవుడు మహిమ కిరీటము అందిస్తానని చెప్పాడు. అలాగే శ్రమపడుట వలన మనము క్రీస్తు తోడి వారసులము అవుతామని, తన సింహాసనమందు కూర్చుండనిస్తానని, నిత్య జీవమును అందిస్తానని చెప్పాడు. కాబట్టి క్రీస్తు రాకడ అతి త్వరలో ఉన్నదని పరిశుద్ధాత్మ దేవుడు ముందుగా తెలియజేస్తుండగా, సిలువ లేని, శ్రమలు లేని కిరీటమును, నిత్య రాజ్యమును ఆశించక మన రక్షకుడైన యేసు క్రీస్తు శ్రమలలో పాలివారమై సులువైన మార్గాలను విడిచి దేవుని మార్గములో నడుచుటకు ప్రతి సమస్యలో, ప్రతి శోధనలో, ప్రతి బాధలో దేవుణ్ణి చూస్తూ ముందుకు సాగుదాం. తత్ఫలితముగా జీవకిరీటాన్ని పొందుకుందాం. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకునేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును, మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన దినములో మరొక మారు మీ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయనని ఎరిగి శ్రమలయందు అతిశయపడమని మీ లేఖనము సెలవిచ్చిన ప్రకారము అయా, ఈరోజు ఈ వాక్యము విన్న మేము నా తండ్రి మా జీవితాలను సరిచేసుకొని ఎటువంటి శ్రమకైనా సరే సిద్ధపడి ఉండేటటువంటి గొప్ప హృదయము మాలో దయచేయండి. అవును ప్రభువా, అయ్యా, నీ దైవదాసుడు హ్యాడ్లీ నీ సువార్త పరిచర్య నిమిత్తము అయ్యా తన జీవితాన్ని సమర్పించుకున్న రీతిగా అయ్యా ఈరోజు వాక్యము వినిచిన్న మేము ప్రతి శ్రమను సహించి భరించి అయ్యా నీ ప్రేమను అనేకులకు పంచేవారిగా మమ్మలను మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానాలు లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుంటే నాయన, అయా బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.